Hi friends, welcome to my channel DGs Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి సీమంతం పార్ట్ 2 వీడియో అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? అమ్మాయికి అయితే డ్రెస్ చేంజ్ చేయడానికి అయితే తీసుకువెళ్ళారు కదండి. ఈలోగా మా ఫ్రెండ్స్ మేము అయితే ఇక్కడ మాట్లాడుకుంటున్నాము. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి డాన్స్ కూడా వేసిందనేసి నిన్నటి వీడియోలో, అంటే అదే పార్ట్ 1లో మీతో షేర్ చేసుకున్నాను కదండి. అది మ్యూజిక్ కాపీరైట్స్ పడటం వల్ల మ్యూట్ చేసేసానండి. ఇంక వేరే మ్యూజిక్ కూడా యాడ్ చేయలేకపోయాను. అందుకేనండి ఆ వీడియో చివరిలో అయితే ఇంక మ్యూజిక్ లేకుండా, ఎటువంటి సాంగు లేకుండా డాన్స్ అంతా కూడా మ్యూట్లోనే అయితే ప్లే అవుతుంది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకొచ్చిన తర్వాత స్టేజ్ మీదకి అయితే తీసుకొస్తున్నారండి. అలాగే ఆ అమ్మాయికి ఫ్రంట్ నుంచి ఇలా అబ్బాయిలు అమ్మాయిలు అయితే welcome చెప్తున్నారండి. అమ్మాయిలు వచ్చేసి దీపం స్టాండ్స్ అయితే పట్టుకున్నారు. ఇప్పుడు బ్యాటరీ దీపాలు వస్తున్నాయి కదా, వాటర్ దీపాల్లాగా, అలాంటి బ్యాటరీ దీపాలని ఒక స్టాండ్స్కి అయితే సెట్ చేశారండి. మొత్తం ఆ దీపాలను పట్టుకుని డ్యాన్స్ అయితే వేసుకుంటూ అమ్మాయిని అయితే తీసుకొచ్చారు.
వెనక్కి స్టే
దయచేసి సంగీత పంటలు తెలియజేయాలని రాజేష్ గారు.
Smile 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 smile. భయ్యా రెడీ రెడీ. ఏమండి బాబాయ్ గారు, ఒకసారి
వినయ్, ఇంకో రెండు కోల్ ఫైల్స్ పెట్టేస్తాం. Coal files.
Only parents parents. Smile smile చూసుకోండి.
Jumping the deep end, trying to swim but you're sinking.
okay, Stage.
Don't know the reason, just needed something different. Don't wanna hear what they speaking.
hi bye చెప్పండి, hi Hi చెప్పండి.
No, no, you gotta take what they giving. Remember the meaning. This old folk song we be singing.
చూసారు కదండి, దీపాల స్టాండ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. అవి చక్కగా వెలుగుతున్నాయి. అంటే ఇప్పుడు లైటింగ్ వెలుగులో అంతలా కనిపించటం లేదు, కానీ అమ్మాయిలు తీసుకొచ్చేటప్పుడు బయట నుంచి తీసుకొస్తే భలే వెలిగాయండి, చాలా బాగున్నాయి. అవి ఇలా స్టాండ్స్కి అయితే సెట్ చేసేసారు. బాగుంది కదండి. Welcome అయితే చాలా బాగా చెప్పారు. రథానికి రెండు వైపులా వచ్చేసి గుర్రాలు కూడా ఉన్నాయి కదండి. చాలా బాగుంది ఈ ఎంట్రీ అయితే.
రథం మూవ్ చేయొద్దు, ఓకే.
ఓకే, ఇలా ఆపోజిట్ తిరగండి, ఆపోజిట్.
ఈ దీపం స్టాండ్స్ అయితే భలే ఉన్నాయండి, భలే సెట్ చేశారు. ఈ స్టాండ్కి దీపాలను వచ్చేసి వాటితో భలే డాన్స్ అయితే వేశారు. ఈ అమ్మాయిలు కూడా భలే రెడీ అయ్యారండి. ఫస్ట్ స్టేజ్ మీదకి ఎంట్రీ వచ్చేసి లోటస్లో అమ్మాయిని తీసుకొచ్చినప్పుడు ఈ అమ్మాయిలు అయితే దేవకన్యల్లా భలే రెడీ అయ్యి వచ్చారండి. ఇంకా స్టేజ్ దగ్గరకు వచ్చేసాం కదా, స్టేజ్ మీద కూడా డాన్స్ పర్ఫార్మెన్స్ ఉందనేసి అమ్మాయిలు అయితే స్టేజ్ ఎక్కేశారండి. కానీ ఇక్కడ ఉన్న ఫొటోస్ వీడియోస్ తీసే వాళ్ళకైతే ఆ అమ్మాయిలు వేసిన డాన్సు అవి కూడా సెట్ అయినట్టు అనిపించలేనట్టుంది. మళ్ళీ స్టేజ్ ఎక్కేసిన వాళ్ళని పిలిపించుకుని వీళ్ళకి నచ్చిన స్టైల్లో వీళ్ళు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారు. ఈ అమ్మాయిలు అయితే మళ్ళీ స్టేజ్ దిగేసి అయితే వస్తున్నారు. నేనైతే ఇప్పుడు ఈ రెండు ఎంట్రీలకి అయితే ఫస్ట్ స్టేజ్ మీద ఎంట్రీ, ఇప్పుడు ఇలా రథంలో ఎంట్రీకి అయితే వీడియో షూట్ చేశాను. కానీ వీళ్ళు ఫంక్షన్ అంతా అయ్యేంత వరకు కూడా స్టేజ్ మీద చాలా రకాల డాన్సులు అయితే వేశారు. అప్పుడు డ్రెస్సులు భలే వేసుకున్నారండి. ఇంక నేను అవన్నీ అయితే వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. చూసారు కదా, ఇక్కడ వీళ్ళు వచ్చి వీళ్ళకి నచ్చినట్టుగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంచేపు ఏంటంటే వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు అమ్మాయికి welcome చెప్తూ. కానీ వీళ్ళు వీడియోకి ఫొటోస్కి సెట్ అయ్యే విధంగా వీళ్ళు స్టిల్స్ వీళ్ళు చెప్తూ వాళ్ళ చేత అయితే చేయిస్తున్నారండి. వీళ్ళకి ముందుగానే సీమంతం ఫంక్షన్ ఇంట్లో చేసేసుకోవటం వలన ఈ టైం అంతా కూడా వీళ్ళకి నచ్చిన విధంగా ఈ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా భలే సెట్ చేసుకున్నారండి. కానీ నాకైతే సీమంతం గురించి తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నానని చెప్పాను కదండి. కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా మన ఇష్టం అండి. కానీ ప్రతి ఒక్కరూ కూడా సీమంతం అన్నది కంపల్సరీ ప్రెగ్నెన్సీ టైంలో ఆనవాయి ఉన్నా లేకపోయినా చేసుకుంటే చాలా మంచిదంటండి. మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఆరో నెల దాటిన ఆరో నెలలో కానీ ఎనిమిదో నెలలో కానీ అంటండి తల్లి భర్త చేసే ఒక వేడుక అయితే ఈ సీమంతం అంటండి. ఈ సీమంతం చేసుకోవటం వలన మనకి తెలియని అంతరార్థం అయితే చాలా ఉందంటండి. అంతేకాదండి, శాస్త్ర ప్రకారం చెబుతున్న వాస్తవాలు ఎన్నో ఉన్నాయంటండి. ఈ సీమంతం చేసుకోవటం వలన అంటే ఆరో నెలలో కానీ ఎనిమిదో నెలలో కానీ ఈ సీమంతం అన్నది అత్తింటి వారు పుట్టింటి వారు కలిసి చేసే ఒక వేడుకండి. అందులో భర్తగా తల్లిగా చేసేవైతే చాలా ఉంటాయంట. నాకైతే తెలియదండి. నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలి అంటే ఆ సీమంతం గురించి తెలుసుకోవాలి అన్నట్టుగా నేను తెలుసుకున్నవైతే మీతో షేర్ చేస్తానండి. మామూలుగానే నాకు తెలియని విషయాల గురించి ఎవరైనా చెప్తే ఇంట్రెస్ట్గానే వింటాను. ఆ ఇంట్రెస్ట్ కాస్త ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మరింత పెరిగిందని చెప్పొచ్చండి. ఎందుకంటే నేను వినటం వరకునే కాదు, మరికొంతమందికి తెలియనివి చెప్పాలి కదా అన్నట్టుగా మరింత తెలుసుకుంటున్నానండి. అలా తెలుసుకున్నది ఈ సీమంతం గురించి అయితే నాకు తెలిసింది మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. మొదట భర్తగా చేసేది సీమంతం అంటే పాపిట తీయమని అర్థం అంటండి. అంటే ఆ టైంలో భర్త తనని అంత అపురూపంగా చూసుకోవాలంట.
అలాగే అడవి పంది ముళ్ళు మేడిపండు కొమ్మతో భర్త భార్య బొడ్డు దగ్గర నుంచి నెత్తి వరకు కూడా 3 సార్లు దిష్టి అయితే తీపిస్తారంటండి. నిన్నటి వీడియోలో ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను. కానీ అక్కడ ఆ పండు కొమ్మ ఏంటా అన్నది నాకు అంతగా క్లారిటీగా తెలియక మీతో కూడా నేను అంత క్లారిటీగా చెప్పలేదు కదండి. ఆ పండు వచ్చేసి మేడి పండు అంటండి. ఈ రెండింటితో పాటు దిష్టి తీసేటప్పుడు బ్రాహ్మణ మంత్రాలు అయితే చదువుతారు కదండి. ఆ మంత్రాల్లో ఉండే అర్థం వచ్చేసంటండి, తన భార్య ఎప్పుడూ కూడా మేడిపండు చెట్టు వలె బలంగా ఉండాలనేసి, నెక్స్ట్ వనస్పతి వలె సంతానాన్ని పొందాలని కోరుతూ చేసే వేడికేనంటండి. అంతేకాదండి, తల్లి సౌభాగ్యం కోరుతూ పుట్టబోయే బిడ్డ ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ సీమంతం వేడుక అన్నది చేస్తారంట. అలాగే ఎటువంటి దోషాలు పుట్టబోయే బిడ్డకు కానీ తల్లికి కానీ ఉండకూడదనేసి ఆ రోజు హోమం కూడా చేస్తారంటండి, భర్త చేత చేయిస్తారంట. అలాగే సీమంతానికి వచ్చిన ప్రతి ముత్తైదువు కూడా ఆ అమ్మాయి చేతికి గాజులు తొడిగి పండంటి బిడ్డనివ్వమని ఆశీర్వదిస్తారు కదండి. అలా గాజులు ఎందుకు తొడుగుతారంటేనంటండి, గర్భం దాల్చిన ఆ అమ్మాయి యొక్క గర్భకోశం మీద కావలసినంత జీవనాడులు ఒత్తిడైతే కావాలంటండి. అలా చేతికి గాజులు వేయటం వలనంటండి చేతిలో ఉన్న నరాలకి గర్భకోశానికి సంబంధం అయితే ఉంటుందంట. ఈ చేతి గాజులు ఒత్తిడి మన గర్భకోశం మీద పడి ఫ్రీ డెలివరీ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయంటండి. అలాగే మనం 6వ నెలలో కానీ 8వ నెలలో కానీ ఈ సీమంతం అన్నది చేసుకుంటాం కదండి. 6వ నెల కాడి నుంచి మనం చేసే ప్రతి ఒక్కటి కూడా మన బేబీకి తెలుస్తుందంట, కడుపులో ఉన్న బేబీకి. అందుకని ఆ టైంలో ఆ 3 నెలలు కూడా మనం ఎంత హ్యాపీగా ఉంటామో మనకు పుట్టబోయే బేబీ కూడా అంతే హెల్తీగా హ్యాపీగా అయితే పుడుతుందంటండి. సీమంతం గురించి అయితే నేను తెలుసుకున్నది ఇంతేనండి. నాకు చెప్పింది కూడా మామూలుగా చెప్పారు. తర్వాత నేను ప్రతిదీ తెలుసుకుని, అందుకే నిన్న కూడా వీడియో పోస్ట్ చేయలేదు. నిన్నంతా కూడా అసలు ఏంటి సీమంతం అంటే అనేసి ఇద్దరు ముగ్గురిని అయితే అడిగానండి. వాళ్ళకి తెలిసినవి అయితే చెప్పారు. నాకు తెలిసిన వరకు మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో తప్పులు ఉంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నాకు అసలు దీని గురించి ఏమీ తెలియదు, చెప్తున్నాను కదా. ఆల్రెడీ నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, చూద్దాం కూడా ఫస్ట్ టైము సీమంత ఫంక్షన్కి అనేసి. ఇలా మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు అయితే వేస్తున్నారండి. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే వచ్చింది. మా ఫ్రెండ్ మేము కూడా అక్షింతలు వేద్దాం కదా అనేసి ఇక్కడ లైన్లో అయితే నుంచుని చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేసుకున్నామండి. మేము కూడా అక్షింతలు అయితే వేసేసామండి. ఇక్కడ వచ్చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గాజులు అయితే వేస్తున్నారు. ఇక్కడ మేము కూడా గాజులు తీసుకుందాం కదా అనేసి నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇక్కడ వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఇది నేను ఫంక్షన్ హాల్కి వస్తుల్లోకి 11 అలా అవుతుంది. ఆ టైంకి అయితే ఇక్కడ ఖాళీగా ఉంది. నేనైతే వెళ్ళి సరదాగా అమ్మాయితో మాట్లాడి గాజులు అయితే వేయించుకున్నానండి. అంటే పెళ్లి కూతుర్లు అప్పుడైతే ఇలా గాజులు వేపిస్తారని తెలుసు, కానీ సీమంతానికైతే ఆ అమ్మాయికి మనం వేస్తాం కదండి. ఆల్రెడీ వీళ్ళు ఫంక్షన్ ముందు చేసేసుకున్నాము అని అవన్నీ అప్పుడు అయిపోయాయి. కానీ వీళ్ళు సరదా కొలిది వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడైతే గాజులు అలాగే టెంపరరీగా ఉండే టాటూలు అయితే వేస్తున్నారండి. చూసారు కదా, ప్రతి ఒక్కరూ టాటూలు అయితే వేయించుకున్నారండి. అలాగే మెహందీ కూడా పెడుతున్నారు. చూసారు కదా, ఇక్కడ నలుగురు ఐదుగురు అమ్మాయిలు అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మెహందీ అయితే పెడుతున్నారండి.
అలాగే ఇక్కడ వచ్చేసి వీడియో స్టాండ్స్ అయితే పెట్టారు కదండి. మన మొబైల్ ఈ స్టాండ్కి సెట్ చేసినట్లయితే ఇది సర్కిల్ తిరుగుతూ మనకి వీడియో అయితే షూట్ చేస్తుంది. ఇక్కడ నేను మా ఫ్రెండ్ కూడా వీడియో అయితే షూట్ చేసుకున్నామండి. అది నేను లాస్ట్లో యాడ్ చేశాను. అలాగే ఇక్కడ మేము లంచ్ అయితే చేద్దాం కదా అనేసి భోజనాలకు అయితే వచ్చేసామండి. అలాగే నిన్న సీమంతం పార్ట్ 1 వీడియో అయితే పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. అంతేకాదండి, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.
నీకోసం ఏదైనా అందిస్తా కదా హాయిగా హాయిగా. నా మనసంతా నువ్వేనా, నేనంటే నువ్వేనా, నిజమేరా ఇది ఏమైనా ఏమైనా. మదనా నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా.